Welcome to Teja T V news.
Indalwai గ్రామ అటవీ ప్రాంతంలో వెలిసిన రాజన్న గండి శివాలయంలో కువైట్ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కువైట్ సంఘం సభ్యులు మాట్లాడుతూ అటవీ ప్రాంతంలో వెలిసిన శివాలయంలో ఉదయం నుండి అభిషేకాలు, హారతులు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుండి రాజన్న గండి శివాలయానికి రావటానికి ప్రభుత్వం తరపున కరెంటు స్తంభాలు కానీ రోడ్డు మార్గం సరిగ్గా లేనందున అధిక నిధులు ఇచ్చి రోడ్డు ఇక్కడ వరకు నిర్మించాలని, అలాగే నేడు అన్నదాతగా ముందుకు వచ్చిన రేకులపల్లి రాజిరెడ్డి దంపతులకు ప్రత్యేకంగా గ్రామాభివృద్ధి కమిటీ మరియు కోవిడ్ సంఘం కమిటీ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో రాజిరెడ్డి దంపతుల్ని ఘనంగా సన్మానించారు. గ్రామ సర్పంచ్ గంగామణి గంగారం ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. దాదాపు రెండు వందల సంవత్సరాల పూర్వం ఇక్కడ వెలిసినట్లు పెద్దలు చెప్పడం జరిగిందని, ప్రతి సంవత్సరం శివరాత్రిని పురస్కరించుకుని అటవీ ప్రాంతంలో కొలువై ఉన్న శివాలయంలో ప్రతి సంవత్సరం కువైట్ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారని, గతంలో ఇక్కడికి రావడానికి రోడ్డు మార్గం కానీ, నీళ్ల సౌకర్యం కానీ, కరెంటు సప్లై కానీ సరిగ్గా ఉండేది కాదని, ఇందల్వాయి కువైట్ సంఘం ఆధ్వర్యంలో అన్ని సమస్యలు ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్న కువైట్ సంఘం సభ్యులందరికీ గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే చాలా సమస్యలు వారు చెప్పారని, ఈ విషయం రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డితో మాట్లాడి నిధులు వచ్చేలా కృషి చేస్తానని వారు తెలిపారు.
ఇందల్వాయి గ్రామంలోని రాజన్నగండి శివాలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చిన రేకులపల్లి గ్రామాన్ని నివాసి రాజిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఈసారి దాతలు లేకుండానే రాజిరెడ్డి ముందుకు రావడం అభినందనీయం. వారికి గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఇవాళ రాజన్నగండిలో ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని సంతరించుకొని నెక్స్ట్ డే ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రేకులపల్లి గ్రామానికి చెందిన రాజారెడ్డి గారు ముందుకొచ్చి పూర్తి అన్నదానాన్ని వారు సొంతగా నిర్వహించినందుకు మా గ్రామం తరపున, అలాగే మా గ్రామం కువైట్ సంఘం తరపున, గ్రామ ప్రజల తరపున ఆయనకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే కువైట్ సంఘం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇది పురాతనమైన టెంపుల్, దీన్ని వాళ్ళు చేతన బట్టి ఈరోజు ఇంత దాకా అంటే అభివృద్ధి చెంది జనాలకి తీసుకొచ్చి, జనాల ముందుకు తీసుకొచ్చి అందరూ వేములవాడ కానీ శ్రీశైలం కానీ అట్లా శివాలయ టెంపుల్కి వెళ్ళడానికి ఆర్థిక స్తోమత ఉండదు. మన దగ్గర ఉన్న శివాలయాన్ని డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులో ఒక శివాలయాన్ని వాళ్ళు అందించినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మండలం ఇందల్వాయి గ్రామంలో శ్రీ రాజనగండి రాజేశ్వర స్వామి శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుండి కోవిడ్ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి గ్రామంలో ఉన్న యువకులు, పెద్ద మనుషులు, గల్ఫ్లో ఉన్న అన్నదమ్ములందరూ కూడా తల తల కొన్ని చందలు దా చందలు వేసి ఈ అన్నదాన కార్యక్రమం, ఈ రాజనగండి మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. దినదినంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాజనగండికి ప్రతి ఒక్కరు తోడ్పాటు అందించి ఇంకెంతో ఎంతో అంగరంగ వైభవంగా, ఎందుకంటే నడిగుట్టలో ఇందల్వాయి డిచ్పల్లి మధ్యలో నడిగుట్టలో ఉంది కాబట్టి ఇలాంటి భగవంతుడికి మొక్కుకున్న కోరిక కోరిక కోరుకున్న కోరు కొంగు బంగారమైనటువంటి భగవంతుడు కాబట్టి ప్రతి ఒక్కరు ఆదరించి అభిమానించి దాతలుగా ముందుకొచ్చి, అలాగే ఈ ఈరోజు రేకులపల్లి రాజారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి గ్రామం తరఫున, కోవిడ్ సంఘం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రూరల్ శాసనసభ్యులు గారు ఇక్కడ రాజనంగడి శివాలయానికి విద్యుత్ సంఘం విద్యుత్ లేదు, దయచేసి వారు పెద్ద మనసుతోని ఒక పది కంబులు దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఎస్టిమేషన్ జరుగుతుంది. దయచేసి మీరు పెద్ద మనసుతోని విద్యుత్ ఏర్పాటు చేయాలని చెప్పి కోవిడ్ సంఘం తరఫున మా గ్రామ తరఫున విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరి గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మా గ్రామంలో మరి కొలువైన మా గండి రాజన్న గండిలో మరి ప్రతి సంవత్సరం వైభవంగా జరుపుకుంటాం. ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క గ్రామాల నుండి పెద్ద ఎత్తున కదిలేస్తారు. ఆ గ్రామ భక్తజనం సుమారు వేల తరబడి వస్తారు కాబట్టి చుట్టుపక్కల గ్రామాలు ఈ మా దేవుడికి మొక్కిందే కొంగు బంగారంగా కొలుస్తారు. కాబట్టి ఈ సందర్భంగా మా రేకులపల్లి అన్న రాజన్న గారు అన్నదానం చేశారు. వారికి వారి కుటుంబ కుటుంబానికి మంచి దేవుడు ఆశీస్సు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే మా గ్రామం తరపున నూతనంగా ఎన్నికైన మా గంగన్న సర్పంచ్ లోకని గంగమ్మని గంగారం సర్పంచ్ గారు, అట్లాగే ఉప సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారు, మా మాజీ ప్రజాప్రతినిధి సోదరుడు ఎంపీటీసీ సుధాకర్ సుధాకర్ గారు, అట్లాగే ముఖ్యంగా ఈ రెండు మూడు రోజుల నుంచి గత నాలుగైదు రోజుల నుంచి ఇక్కడ రాకపోకలకు తొవ్వకు రహదారికి మరి కువైట్ సంఘం మరి గ్రామ సభ్యుల సహకారంతో, గ్రామాభివృద్ధి సహకారంతో మరి తొవ్వ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇది కొన్ని మరి మా సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు, మరి ఉప సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు. రాబోయే రోజుల్లో మేము అప్పుడు మేము ఉన్నప్పుడు కొంత చేసాం, మరి కొంత మిగిలి ఉన్నది. తప్పకుండా మీ మా మీ సహకారంతో మా సహకారంతో మీరందరూ మీ సర్పంచ్ గారు మరి ఇక్కడ రావడానికి తొవ్వ, అట్లాగే రహదారి, అట్లాగే మరి లైట్లు, ఇంకా ఇక్కడ అసౌకర్యంగా ఉన్న సౌకర్యాలు చే చేయాలని నేను మనస్ఫూర్తిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మా సహకారం ఉంటే తప్పకుండా మేము మీరు యాడికి రమ్మంటే పిలిస్తే మేము తప్పకుండా వస్తాం. ఇక్కడ కరెంటు స్తంభాలు కానీ మరి ఇంకా ఇతర ఏవైనా ఉంటే తప్పకుండా సహకారం కల్పించగలరని ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు మరి భూపతి రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి, ఎందుకంటే ఇది పురాతనమైంది, దాదాపు రెండు వందల సంవత్సరాల పైన ఉన్నటువంటి రాజన్న గనిలో మరి శివుడు కొలువైనాడు కాబట్టి మీకు కూడా దేవుడి ఆశీస్సులు ఉంటే తప్పకుండా ఈ రహదారికి మీరు దోహదం చేస్తారని, అభివృద్ధి చేస్తారని మేము మనస్ఫూర్తిగా మా గ్రామస్తులు మేము నమ్ముకున్నారు, తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.